దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి, శుభాలు. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తునామంన మీ అందరికీ వందనాలండి. అవునండి, ఉపవాస ప్రార్థన గురించి మాట్లాడుతూ ఉన్నాను. నన్ను చాలా దినాల నుంచి పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించి ఉన్నారు. ఉపవాసం గురించి నా బిడ్డలతో, నా ప్రజలతో నువ్వు మాట్లాడాలని నన్ను ప్రేరేపణ చేసిన దాన్ని బట్టి మరి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలనుకుంటున్నానండి. మనం ఉపవాసం చేస్తూ అనుకుంటాం, దేవా కంఠధ్వని ఎత్తి నేను ఉపవాసం చేస్తూ ప్రార్థిస్తున్నానే, ఎందుకు నా కంఠధ్వని నీ పాదాల చెంతకు చేరలేకపోతుంది? ఎందుకు నేను మాట్లాడుతున్నది నీకు వినపడలేకపోతుంది? అయ్యా మరి నా కంఠధ్వని మీరు వినండి అని అడుగుతూ ఉంటాం. ఉపవాసము ఎందుకు చేస్తామంటే మనకున్న కట్టు సమస్యలు పోవాలని. మరి ప్రార్థన చేస్తూ ఉన్నాం, మరి ఇంకా బలమైనటువంటి ప్రార్థన ద్వారా మరి గట్టు సమస్య పోతుందంటే అది ఉపవాస ప్రార్థన మాత్రమే అండి. అందుకే మరి ఉపవాసం చేస్తూ ఉంటాం. మరి ఉపవాసం చేసినప్పుడు మరి కంఠధ్వని ఎత్తి ప్రార్థన చేసినా దేవుడు వింటలేడు, నా మాట ఎందుకు వింటలేడు అనుకుంటుంటాం. మరి ఉపవాస ప్రార్థన చేసినప్పుడు మరి దేవుని సన్నిధికి మన ప్రార్థన మరి వెళ్ళకపోవడానికి కారణాలు ఏంటి అని గమనించినట్లయితే యెషయా గ్రంథము 58వ అధ్యాయము మరి 4వ వచనాన్ని చూద్దామంటే, మీరు కలహపడుచు అంటే కలహాలు పెట్టుకుంటూ, మరి ఇంట్లో కానీ బయట కానీ మనము కలహాలు పెట్టుకుంటా ఉపవాసం చెయ్యొద్దు అంటున్నాడంటే ప్రభు. మరి గృహంలో మరి ఏదైనా నీకు మరి కోపం వచ్చే సందర్భాలు జరిగినా మరి నువ్వు కలహాలకి దూరంగా ఉండాలని చెప్పి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. అవునండి, మరి మనము గృహంలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు మనకి కోపాలు అనేటివి సహజంగా వస్తుంటాయి. కానీ దానిని కూడా మనము ఎప్పుడైతే ఉపవాసంతో పాదాల చెంత ఉంటామో ఆ కలహాలు, ఆ కోపము అన్నిటినీ దూరం చేసుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడండి. వివాదములు చేయొచ్చు అంటే మనం ఏం చేస్తుంటాం అంటే వివాదాలు పెట్టుకుంటూ ఉంటాం, అనవసరమైనటువంటి మాటలు పలుకుతూ ఉంటాం. అనవసరమైనటువంటి ఆ మాటలు పలుకుతూ అక్కడ వివాదాలను పుట్టించేటటువంటి ఆ కారణాలకు మనము కారణం కాకూడదండి. అదే చెప్తా ఉన్నాడు దేవుడు. ఏంటిదంటే నువ్వు వివాదాలకు దూరంగా ఉండాలంటున్నాడు. మళ్ళీ ఏమంటున్నాడు, అన్యాయంగా గుద్దులాడుచు. మరి అన్యాయం చేస్తున్నారు, అక్కడ గుద్దులాడుచున్నారు, అక్కడ వివాదాలు చేస్తున్నారు, కలహాలు పెట్టుకుంటున్నారు. ఇవన్నీ చేస్తూ మరి ఏమంటున్నారంట, ఏం చెప్తున్నాడు ప్రభు, ఉపవాసం ఉందురు, ఇట్లా చేస్తూ ఉన్నారు, మరి ఉపవాసం చేస్తున్నారు, కలహాలు వివాదాలు చేస్తూ అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసం చేస్తున్నారు. అప్పుడంట మీ కంఠధ్వని పరమునకు వినబడునట్లుగా మీరు ఉపవాసం ఉండరు. మన కంఠధ్వని మరి పరమునకు వినబడాలంటే ఇవన్నీ చెయ్యొద్దు అని ప్రభు సెలవిస్తున్నారు. మరి ఇవన్నీ చేస్తూ నా కంఠధ్వని ఎత్తి నేను ప్రార్థిస్తున్నానే ప్రభువా, మరి మీరు నా మొర ఆలకిస్తలేరు, నా మనవి ఎందుకు వింటలేరు అని అడుగుతాం. ఎప్పుడైతే నీవన్నీ చేసి ఆయన సన్నిధిలో ఉపవాసం ఉంటే ఈ ఉపవాసం దేవుడి సన్నిధికి వెళ్ళదు అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు. మీరు ఎంత కంఠధ్వని ఎత్తి ప్రార్థించినా, ఎంత కంఠధ్వని ఎత్తి మరి మాట్లాడినా ఆ ప్రార్థన అంట మరి ప్రభు సన్నిధికి వెళ్ళదంట. ఎందుకంటే మరి మీరు గుద్దులాడచ్చు, మరి కఠినమైనటువంటి మాటలు పలుకుచు, మరి అక్కడ మరి కలహాలు చేస్తూ అన్యాయంగా ప్రవర్తించినప్పుడు ఆ ఉపవాస ప్రార్థన అంట దేవుని సన్నిధికి వెళ్ళదని ఈరోజు జ్ఞాపకం చేస్తూ ఉన్నారండి. కాబట్టి మనం ఉపవాసము ఎలా ఉండాలా, మరి ఎలా ఉంటే ప్రభు సన్నిధికి వెళ్తుంది అన్నటువంటి విషయాన్ని మనం ఇంకా నేర్చుకుందాం. మరి ఇలా మనము ఉపవాసం ఉంటూ కంఠధ్వని ఎత్తి ప్రార్థించిన ప్రభు సన్నిధికి వెళ్ళదన్నటువంటి విషయము ఈరోజు మనం నేర్చుకున్నాం. కాబట్టి మనం ఒకవేళ అలా ఉంటే మరి మనల్ని మనం మార్చుకొని మరి ఆయన సన్నిధిలో మరి ఈ మూడు విషయాలు మనము నేర్చుకొని ఆయన సన్నిధిలో ఇవన్నీ కలిగి మరి ఉండకుండా, మరి కలహాలు చేయకుండా, మరి వివాదాలు చేయకుండా, అన్యాయంగా ప్రవర్తించకుండా మరి ఆయన ఎందు భయముతో భక్తితో జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.